మంత్రబలంలో ఈరోజు మృగశిర నక్షత్రం గురించి మాట్లాడుకుందాం. సాధారణంగా మనందరికీ కూడా ఏదో ఒక బలం ఉంటుంది, ప్రతి వారికి కూడా. గుర్తెరగండి, గుర్తెరగబోండి. అందరూ కూడా మనకు ఏమీ లేదు, మన పరిస్థితి ఇంతే, మనం ఇలాగే ఉంటాం అనేటటువంటి భావనలో దైన్యస్థితి అంటారు దీన్ని. దీనిలో పడిపోతుంటారు చాలామంది. ఎందుకంటే ఒక పరిస్థితి మన దగ్గరకు చే చేరేటప్పటికీ ఒక విరోధ భావన కానీ, ఒక ఏదైనా ఒక ఇబ్బంది కానీ మనల్ని తట్టగానే తత్క్షణమే మనిషి బలహీనుడైపోయినట్టుగా, మనస్సు బలహీనత పడినట్టుగా, శారీరక అంగల అంగవికలత్వం వచ్చినట్టుగా, ఏదో సమస్తమైనటువంటి కష్టములు తననే తట్టి నిద్ర లేపినట్టుగా అయిపోతాడు. తద్వారా అచేతనావస్థకు వెళ్ళిపోతాడు. ఈ పరిస్థితుల్లో భగవంతుడా నేనేం చేశాను, ఏం ద్రోహం చేశాను, నాకే ఈ కష్టాలన్నీ ఎందుకు, సమాజంలో నా వయస్సు వాళ్ళు లేకపోతే నా స్థాయి వాళ్ళు చాలా బాగున్నారు, నేనే ఇలా ఎందుకు అయిపోయాను, ఇలాంటి మాటలు మనం వింటూ ఉంటాం, చూస్తూ ఉంటాం కూడా. ఇలాంటి పరిస్థితుల్ని తప్పించుకోవటానికి, అలాంటి అచేతనావస్థకు వెళ్లకుండా మానవ జీవితాలు ఏ ఒడిదుడుకులు లేకుండా చాలా అద్భుతమైనటువంటి ప్రగతిని సాధించటానికి ఏమండి మంత్రబలం వేదిక కాబోతోంది. అలాంటి ఈరోజు మృగశిర నక్షత్రంలో మంత్రబలంలో మృగశిర నక్షత్రానికి నాలుగు పాదముల వారికి కూడా శ్రీ భద్రావత్యై నమః అద్భుతమైనటువంటి మంత్రరాజమండి. మీరు సాధన చెయ్యండి. మృగశిర నక్షత్రం నాలుగు పాదముల వారికి కూడా చాలా అద్భుతమైనటువంటి పరిస్థితి ఈరోజు ఈ మంత్రబలం ద్వారా మనం అందజేయవచ్చు. రాసేసుకోండి. మన మిత్రులు, బంధువులు అందరికీ కూడా ఈ మృగశిర నక్షత్రం ఉంటే చాలు, మీరు మెసేజ్ చేసేయవచ్చు. వాళ్ళందరికీ కూడా ఇది వర్తిస్తుంది నాలుగు పాదాల వారికి.